రోజు అరకప్పు ఉడికించిన క్యాబేజీని గనక తింటే శరీరానికి అవసరమయ్యే విటమిన్ సిలో 35% లభిస్తుంది. క్యాబేజీని హాఫ్ బాయిల్తో తీసుకోవడం ద్వారా బరువు ఈజీగా తగ్గుతారు. సూపుల రూపంలో క్యాబేజీ రసాన్ని తాగేవారికి పొట్ట తగ్గుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఒబేసిటీకి క్యాబేజీ దివ్య ఔషధంగా పనిచేస్తుంది. క్యాబేజీలోని సల్ఫోరాఫేన్ క్యాన్సర్ వ్యాధుల్ని అడ్డుకుంటుంది. రొమ్ము క్యాన్సర్ కారణంగా తలెత్తే కంతుల పరిమాణం పెరగకుండా క్యాబేజీలోని ఎపిజెనిన్ అనే రసాయనం అడ్డుకుంటుంది. క్యాబేజీలో అధికంగా ఉండే beta carotene, lutein, zeaxanthin, kaempferol, antioxidant గుణాలు హృద్రోగుల్ని, కంటి కండరాల బలహీనతను, క్యాట్రాక్ట్ను నిరోధిస్తాయి. విటమిన్ కే ఎక్కువగా ఉండే వంకాయ రంగు, ఎరుపు రంగుల క్యాబేజీ అల్జీమర్స్ వచ్చే ప్రమాదాన్ని అడ్డుకుంటుంది. క్యాబేజీలో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలు ఎముక సాంద్రతన, పెంటి ఆస్టియోపోరోసిస్ను నివారిస్తాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.